ప్రజా సమస్యలు చర్చించడానికి ప్రభుత్వం భయపడుతుందని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు. ప్రజాస్వామ్యం అంటే అందరి అభిప్రాయాలను గౌరవించాలని చెప్పారు. ప్రభుత్వ నిర్ణయాల వల్ల, అధికారుల అత్యుత్సాహం వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ప్రజాక్షేత్రం నుండి ప్రభుత్వ పారిపోలేదని, స్పీకర్ ప్రభుత్వంలో భాగం కాకూడదని హితవు పలికారు జగదీష్ రెడ్డి.
మీరు శాసనసభలో మందబలం ఉందని, స్పీకర్ గారు మీ చేతిలో ఉన్నాడని శాసనసభ నుంచి పారిపోయినా ప్రజాక్షేత్రం నుంచి పారిపోలేరు మీరు. మేము స్పీకర్ గారికి పదే పదే విజ్ఞప్తి చేసినాం, మీరు స్పీకర్గా కూర్చున్నప్పుడు మీరు కాంగ్రెస్ పక్ష నాయకుడిని, కాంగ్రెస్ శాసనసభ్యుని అనే విషయం మర్చిపోవాలి. ఒకసారి మీరు స్పీకర్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి చేయడం, ప్రభుత్వ పక్షపాత వైఖరిలో ఉండడం సరైనది కాదు. కనీసం క్వశ్చన్ అవర్లో కూడా మా సభ్యులు అడిగితే, మా సీనియర్ సభ్యులు అడిగితేనేమో సమయం ఏమంటే అందులో మీ పేరు లేదు ఇవ్వము అని మాట్లాడటం. అదే ప్రభుత్వ పక్షం వైపు నుంచి పేరు లేని వాళ్లకు కేవలం సబ్జెక్టు లేకుండా బూతులు మాట్లాడే వాళ్ళకు కూడా అవకాశాలు ఇచ్చే పరిస్థితి. మీరు
లగచర్ల రైతులకు బేడీలు వేయడంపై జగదీష్ రెడ్డి ప్రశ్నించారు. జైల్లో ఉన్న రైతుకు బేడీలు వేసి ఆసుపత్రికి తీసుకెళ్లారని, సీఎం మంత్రులు విహారయాత్రలు చేశారని ఆరోపించారు. అసెంబ్లీలో లగచర్ల అంశంపై చర్చించకుండా ప్రభుత్వం పారిపోయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏదైతే మొన్న లగచర్ల రైతులకు బేడీలు వేసిండ్రో, ప్రత్యేకించి ఒక రైతు గుండెపోటు వస్తే స్వయంగా ప్రభుత్వ ఆసుపత్రే హైదరాబాద్కు తీసుకువెళ్ళండి అని చెప్పి ఇంకా మంచి వైద్యం అవసరం ఉంది అని చెప్పి రికమెండ్ చేస్తే ఏకంగా బేడీలే వేసి తీసుకొని వస్తున్న సందర్భం. తను గుండె నొప్పితోని నడవడమే కష్టమైన పేషెంట్కు బేడీలు వేసిన ప్రభుత్వం. ఒకవైపు ముఖ్యమంత్రి గారేమో జైపూర్లోనో ఉదయపూర్లోనో విహారయాత్రలు చేస్తున్నాడు, ఇంకొక వైపు ఇక్కడ ఆయన పోలీసులేమో ఆయన ఇచ్చిన ఆదేశాల మేరకు లగచర్ల రైతులకు బేడీలు వేసి ఆసుపత్రిలో తీసుకుపోయే పరిస్థితిలో ఉంది. ఇవాళ శాసనసభలో కూడా ఏదైతే మొన్న లగచర్ల రైతులకు బేడీలు వేసిండ్రో, ప్రత్యేకించి ఒక రైతు గుండెపోటు వస్తే స్వయంగా ప్రభుత్వ ఆసుపత్రే హైదరాబాద్కు తీసుకువెళ్ళండి అని చెప్పి ఇంకా మంచి వైద్యం అవసరం ఉంది అని చెప్పి రికమెండ్ చేస్తే ఏకంగా బేడీలే వేసి తీసుకొని వస్తున్న సందర్భం. తను గుండె నొప్పితోని నడవడమే కష్టమైన.